కొంచెం బాగా కాలేయమ్మా చపాతి. కోరమండల గేట్ దగ్గర అండి. చపాతీ చాలా బాగుంటుంది, కూర కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నేను టిఫిన్ తయారు చేయకపోతే ఇక్కడికే వస్తాను. చెరుకు చపాతీ తీసుకున్నామంటే మాకు సరిపోతుందండి. అదిగండి, ఇది ఒక చపాతీ అన్నమాట. అది రెండోదండి.
మీరు కట్టి
కాలిపోయిందండి. కూర కడుతున్నారనమాట. ఇది ఇంకా కాలాలి.
నేను ఒకటే.
చాలా బాగా కాలుస్తున్నారండి. 30 రూపాయలు చూసారా, చాటంత చపాతి. చూడండి, పెద్ద చపాతి, కడుపు నిండిపోతుంది ఒక్క చపాతీకే.
ఇంకోటి ఇంకోటి.
రెండమ్మా, రెండు చపాతీలు వేరే, ఇది ఒక వేరే పార్సల్ చేసాయి. పెద్ద పెద్ద ముద్దలు చూడండి. యూట్యూబ్ ఛానల్ ఉంది మాది. ఇది బంగాళదుంపల కూర అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది ఇడ్లీ ఉంటుంది అనమాట, చట్నీ. ఇది ఒక బొంబాయి చట్నీ అనమాట. ఇది పప్పు చట్నీ అండి. పరోటా అది. ఇది ఇడ్లీ. 3 ఇడ్లీ 20 రూపాయలు. ఊతప్ప అండి. ఊతప్ప అండి. ఇది 30 రూపాయలు. పరోటా 30 రూపాయలు.